విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you. Wish you the same, sir.
మనందరికీ తెలుసు, చాలా కష్ట నష్టాలను భరించి ఎన్నో వ్యయ ప్రయాసాలను ఓర్చి బానిసత్వం నుంచి బయటపడ్డ దినం ఇది. ఒకప్పుడు మన తాతల ముత్తాతల కాలం తీసుకున్నట్టయితే ఇక్కడ నిజాం ప్రభువు మరి వారి ప్రైవేట్ సైన్యమైన రజాకార్లు మన తెలంగాణ ప్రజలను ఎట్లా పీల్చి పిప్పి చేసిండ్రు, నుజ్జు నుజ్జు చేసిండ్రు, ఎంత హింసాత్మక ఘటనలకు వాళ్ళు తావిచ్చిండ్రు అనేది మనకు చరిత్ర చెప్పిన ఒక నగ్న సత్యం. చాలామంది యువకులను కానీ, వయోజనులను కానీ, స్త్రీలను కానీ, పిల్లలను కానీ ఎవరు ఇట్లా వయసు వారి కానీ చూడకుండా అమాయకులైన మన తెలంగాణ ప్రజలను చాలా రకాలుగా హింసించి మన పంటలను ధ్వంసం చేసి, మన అస్తిత్వాన్ని దెబ్బతీసి, మన జీవన విధానాన్ని ఛిద్రం చేసిన నరరూప రాక్షసులే రజాకార్లు. వారికి నాయకుడు కాసిం రజ్వీ. ఈ కాసిం రజ్వీ ఎట్లా చెప్తే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజాం ప్రభు ఆ విధంగా మసలుకునేవాడు. ఎంతో మంది మన కదా దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, తర్వాత మిగతా షేక్ బందగి లాంటి గొప్ప గొప్ప వీరులు, అదేవిధంగా మన గద్దర్, మిగతా వాళ్ళందరూ కూడా మన తెలంగాణ కోసం తన మన ధనములను ఒడ్డి పోరాడి వాళ్ళ మీద యుద్ధం చేసిన గొప్ప యోధులు అని చెప్పొచ్చు తెలంగాణ యోధులు. ఎంతోమంది కళాకారులు బండి యాదగిరి బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతావు కొడుకో నా దీమి సర్కారు కూడా అని చెప్పి పాటలు పాడి ఈ సర్కారును, అప్పటి సర్కారు నైజాం సర్కారును బెదిరించిన గొప్ప వీళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా చావుకు దేనికి కూడా భయపడే వాళ్ళు కాదు. మరి అట్లా వీరోచితంగా పోరాడడం వల్లనే, అట్లా యుద్ధం చేయడం వల్లనే మనం ఈ రోజున మన తెలంగాణ లోపల స్వేచ్ఛ వాయువులను పీల్చుకునే అవకాశం మనకు దక్కింది. ఈ విధంగా ఒకవైపు బ్రిటిష్ వాళ్ళందరూ భారతదేశాన్ని ఆక్రమించుకొని వాళ్ళు పరిపాలన చేస్తున్న క్రమంలో, ఇంకొక వైపు మన తెలంగాణ రాష్ట్రంలో, హైదరాబాద్ రాష్ట్రంలో, అప్పుడు మన హైదరాబాద్ రాష్ట్రం అనేది, ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఆ ప్రజా కంటకుడైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజాం ప్రభు పరిపాలన చేస్తూ నానా యాతనలకు గురి చేస్తున్న సందర్భంలో ఎంతో మంది తిరుగుబాటు చేయడం వల్ల మళ్ళీ దేశం లోపల కూడా చాలా మంది స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులు పోరాటం చేయడం వల్ల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున మనకు స్వాతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత భారతదేశం నుండి దాదాపుగా ఐదు వందల ముప్పై ఐదు స్వా సంస్థానాలు కానీ, అంతకంటే ఎక్కువ సంస్థానాలు కానీ ఇండియన్ యూనియన్గా విలీనం చేసిన ఏకైక ఘనత గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి దక్కుతుంది. ఎందుకంటే అన్ని కూడా ప్రిన్సిపల్ స్టేట్స్ను ఒక దగ్గర తీసుకొచ్చి మనం సమైక్య భారతంగా తీర్చిదిద్దిన గొప్ప యోధుడు. వారు కూడా హైదరాబాద్కి వచ్చి నిజాం ప్రభుతోటి ఎన్నో దఫాలు చర్చించి మిగతా అంతా కూడా చేసినా కూడా నిజాం ప్రభు ఓకే నేను భారతదేశంలో కలుస్తాను అని కొన్ని కండిషన్లు పెట్టిండు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కంటే ముందు మనకు వైస్రాయిగా ఉన్న ఆ మౌంట్ బాటన్ తోటి కొన్ని కండిషన్లు పెట్టి నేను భారతదేశంలో కలవడానికి సుముఖంగా ఉన్నాను అన్నాడు. కానీ తర్వాత ఏమైంది, మనకు స్వాతంత్రం వచ్చినాక మనకి ఇంకా స్వాతంత్రం రాలే. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ హైదరాబాద్ రాష్ట్రానికి, హైదరాబాద్ రాష్ట్రంలో ఉండే ప్రజలకు, ఈ తెలంగాణ ప్రజలకు రా స్వాతంత్రం రాలే. మరి స్వాతంత్ర సముపార్జన కోసం అతడు మనకు రాకుండా ఉండడానికి ఎన్నో కుయుక్తులు, కుట్రలు చేసిండు. ఇది గ్రహించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో అని చెప్పి సైనిక చర్యను ఒకదాన్ని తీసుకొని భారత సైన్యాన్ని అంతా కూడా హైదరాబాద్ రాష్ట్రం తీసుకురావడం జరిగింది. ఈ సైన్యాన్ని ఎక్కడెక్కడ అడ్డుకోవడానికి చాలా మంది వాళ్ళ రజాకార్లు, ప్రైవేట్ సైన్యం, నిజాం ప్రభు యొక్క ప్రైవేట్ సైన్యం వంతెనలు తెగ్గొట్టడం కానీ, మిగతా కొద్దిగా అడ్డంకులు కలిగించడం కానీ, రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా మన భారత సైన్యం చాలా గొప్పది కాబట్టి అక్కడికి హైదరాబాద్కి వచ్చేసి హైదరాబాద్ నవాబ్ మీద యాక్షన్ తీసుకొని ఆపరేషన్ పోలో అంటాం, సైనిక చర్యను తీసుకొని మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా హైదరాబాద్ యూనియన్ ఇండియన్ యూనియన్లో ఒక భాగస్వామ్యం చేయడంలో ఒక కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. ఎందుకంటే ఇది జరుగుతుందని చెప్పి నిజాం ప్రభుకు తెలుసు. అందుకోసం అతడు పాకిస్తాన్ యొక్క సహాయం తీసుకొని పాకిస్తాన్కి ఒక కోటిన్నర పౌండ్ల ధన సాయం చేసి అక్కడి నుంచి కూడా రకరకాల సైన్యాన్ని పిలిచి కేంద్ర ప్రభుత్వంతో పోరాడడానికి ఎన్నో పన్నాగాలు చేసిండు. అయినా కూడా మన కేంద్ర ప్రభుత్వం, మరి మన ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి అన్నింటిని కూడా ఎదుర్కొని ఎంతో మందిని కలుపుకున్న గొప్ప వ్యక్తిత్వం అయినది. ఎంతో మంది మీద పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చిన గొప్ప వ్యక్తిత్వం అయినది. మూడు కంటయింపుగా ఉండే, ఒకటి జునాగఢ్, తర్వాత జమ్మూ కాశ్మీర్ అండ్ హైదరాబాద్ రాష్ట్రం. ఎట్టకేలకు హైదరాబాద్ రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు రోజున నిజాం ప్రభు నుంచి విడిపించి మన భారతదేశంలో కలపడం జరిగింది. అప్పటి నుంచి మన తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రంగా ప్రత్యేకంగా ఏర్పడ్డది. అందుకోసమే ఈ సందర్భంగా దాన్ని అంతకంటే ముందు తెలంగాణ విమోచన దినం అనేది, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేరును మార్చేసి తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా మార్పు చెందడం జరిగింది. ఎందుకంటే మన తెలంగాణను ఇప్పుడు మనమే పరిపాలించుకుంటున్నాం కాబట్టి ఆ స్వేచ్ఛ వాయువులను అనుభవిస్తున్నాం. ఇది విద్యార్థుల నాటి చరిత్ర. జై భారత్.